అరువదిరెండవసర్గము. కౌసల్యపల్కిన పరుషోక్తులకు దశరథుడు ఖిన్నుడగుట అట్లు తొందరపడి మాట్లాడినందులకు ఆమె పశ్చాత్తాపపడుట. రామజననేన కౌసల్య తనకు పుట్టెడు దుఃఖమును తెచ్చిపెట్టిన ఆ దశరథ మహారాజుపై మండిపడుచూ క్రుద్ధురాలై పలికిన పరుషవచనములను విని ఆ ప్రభువు మిగుల కుమిలిపోయెను. కౌసల్య పలుకులు సత్యములు. ఇతరులెవ్వరును చేయని అపరాధములను నేనొచ్చితిని. ఇప్పుడు నేను చేయవలసినదేమి అని అతడు ఇట్లు చింతింపసాగెను. ఈ అనర్థములకు కారణము ఏమైయుండును అని చింతామగ్నుడైన ఆ దశరథుడు ఎంతయు వ్యాకులపాటునకు లోనే తెలివిదప్పి పడిపోయెను. చాలాసేపటికి అతడు స్పృహలోనికి వచ్చెను. పిమ్మట తాను చేసిన దుష్కృత్యము జ్ఞప్తికిరాగా వేడిని టూర్పులు విడుచుచూ తన ప్రక్కనేయున్న కౌసల్యాదేవిని జూచి మరల ఆలోచింపదొడంగెను. శ్లోకం అత్యుత్కటయః పుణ్యపాపయః ఇహైవ ఫలమస్నుతే. ఎవరైనను తాము చేసుకొనిన వివిధములగు అనంతమైన పుణ్యపాపముల ఫలములను ఈ జన్మలోనే అనుభవించుట జరుగును. శ్లోకం అవశ్యమనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. తామునచ్చిన పుణ్యపాపకృత్యముల ఫలితములను ఎవ్వరైనను అనుభవింపక తప్పదు అనుశాస్త్రవచనమును స్మరించుచు దశరథుడు చింతింపసాగెను. ఇట్లు చింతాక్రాంతుడైన ఆ మహారాజునకు లోగడ శబ్దభేది బాణము ద్వారా తెలియక తాను నచ్చిన ఋషిపుత్రుడైన శ్రవణకుమారుని చంపిన దుష్కృత్యము స్ఫురణకు వచ్చెను. శ్రీరాముని ఎడబాటు శోకమునకు తోడుగా ఇదివరలో తాను నచ్చిన దుష్కృత్య భారము వచ్చి మీదబడుటచే ఆ ప్రభువు వికలమనస్కుడాయెను. తత్ప్రభావమున శోకము రెట్టింపు కాగా అతడు మిక్కిలి పరితపింపసాగెను. శోకాగ్నిచే దహింపబడుచున్న ఆరాజు వణకిపోవుచు కౌసల్యాదేవిని ప్రసన్నురాలినిగా చేసుకొనుటకే అవనతవదనుడై చేతులు జోడించి ఆమెతో ఇట్లెను: ఓ కౌసల్య, అంజలి ఘటించి నిన్ను వేడుకొనుచున్నాను, ప్రసన్నురాలవగుము. నీవు ఇతరులేడలను ప్రతికూలుర ఎందును వాత్సల్యముతో దయచుపుచుందువు. ఇక నీపతినైన నాయడ ఈ కాఠిన్యమెందులకు? ఓ దేవి, భర్త గుణవంతుడైనను గుణహీనుడైనను ధర్మ నిరతిగల స్త్రీలకు అతడే ప్రత్యక్ష దైవముగదా. నీవు సర్వదా ధర్మతత్పరురాలవు. లోకమున జరుగు మంచి చెడ్డలు బాగుగా ఎరిగినదానవు. నీవు ఇంతగా తీరని దుఃఖమునకు గురియైనను నీవలనే దుఃఖితుడనైయున్న నన్ను ఇట్లు తూలనాడుట న్యాయమా? నన్ను కనికరింపుము. దుఃఖితుడైన మహారాజు యొక్క దీనాలాపములను వినగానే దోనెల నుండి వర్షధారలవలె కౌసల్యాదేవి కనుల నుండి అశ్రుధారలు స్రవించెను. అంతట కౌసల్యాదేవి అధర్మభయముతో ఏడ్చుచు పద్మము వలనున్న మహారాజు దోసిలిని తన చేతులతో పట్టుకునెను. పిమ్మట వాటిని తన శిరస్సును చేర్చుకుని తత్తరపాటుతో తడబడుచూ ఆమె తన పతితో ఇట్లనెను: ఓ దేవా, నేను నేలపై సాగిలబడి మీకు శిరసా ప్రణమిల్లుచున్నాను. అనుగ్రహింపుడు.
మీరు నాపతిదేవులు. నన్ను ఇట్లు యాచించుట నాకు మరణముతో సమానము. మీతో పరుషముగా పలికి మహాపరాధ మొనర్చితిని. అందులకై నేను క్షంతవ్యురాలను కాను. ఓ వీరా! ప్రశంసార్హుడు ప్రజ్ఞాశాలియు అయిన పతిచే బ్రతిమలాడించుకును స్త్రీ ఇహపరలోకములకును చెడును. బ్రతికియున్నంతకాలము నలుగురిచే నిందింపబడుచుండును, మరణానంతరము నరక యాతనలకు గురియగును. ఓ ధర్మాత్మ! నాకు ధర్మము తెలియకపోలేదు. మీరు సత్యసంధులనియు ఎరుగుదును. పుత్రుశోకార్తనయుండుట వలన నేను అట్లు అనుచితముగా పలికితిని. శోకమున మునిగినవారు ధైర్యమును కోల్పోవుదురు. అట్టి స్థితిలో వారి జ్ఞానము అడుగంటును. శోకము సర్వనాశనమునకును మూలము. శోకమునకు మించిన శత్రువేలేదు. హఠాత్తుగా శత్రువు చేతిలో ఎంతటి దెబ్బతిన్నను తట్టుకొనవచ్చును. కాని దైవవశమున అకస్మాత్తుగా స్వల్పశోకమునకు గురియైనను దాని నుండి బయటపడుట కష్టము. ధర్మజ్ఞులును ధర్మార్థ సంశయములను తొలగింపగలవారును వేదశాస్త్ర కోవిదులును అయిన యతీశ్వరులు సైతము శోకమునకు లోనైనచో వికలమనస్కులై మోహములో పడిపోవుదురు. అట్టి స్థితిలో నేనంత దయతో నా అపరాధమును మన్నింపుడు. శ్రీరాముడు వనములకు వెళ్ళిన పిమ్మట ఐదు రాత్రులు గడచినవి. శోకమున తల్లడిల్లుచున్న నాకు ఆ ఐదు దినములే ఐదు సంవత్సరములుగా అనిపించుచున్నవి. అనుక్షణము శ్రీరామునే చింతించుచున్న నా హృదయమున నదులు వేగముగా వచ్చిపడుచుండుటచే సముద్రజలములవలే శోకము ఉప్పొంగుచున్నది. ఈ విధముగా కౌసల్యాదేవి పశ్చాత్తాపముతో గూడిన అనునయవచనములను దశరథునితో పలుకగా ఆయన మనస్సు కుదుటబడెను. అంతట సూర్యకాంతులు తగ్గిపోయెను. రాత్రివేళ ప్రారంభమగుచుండెను. కౌసల్యాదేవి మాటలకు ఊరట చెందిన ఆ ప్రభువు క్రమముగా నిద్రలో మునింగెను. వాల్మీకిమహర్షివిరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అయోధ్యాకాండమునందు అరువదిరెండవసర్గము సమాప్తము.